అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి రెండో విడత ఏడు వేల రూపాయలకు మరొకసారి అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఇప్పటికే మనకు తొలి విడత గత ఆగస్టు నెలలో దాదాపు యాభై లక్షల మంది రైతుల వరకు కూడా ప్రభుత్వం పైసలు అయితే వేయడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఇప్పటికే మనకు తొలి విడత డబ్బులు జమ అయిపోయింది కాబట్టి ఇక రెండో విడత డబ్బులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి రెండో విడత డబ్బులు జమ కావాలంటే రైతులు చేయాల్సినటువంటి పని ఏంటి, ఈ రెండో విడత కింద ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు రైతుల ఖాతాల్లోకి డబ్బులు వస్తాయన్న విషయాలన్నీ కూడా ప్రభుత్వం ఇక్కడ వెల్లడించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవాలి. ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటే దాని ప్రకారం మీకు ఇక్కడ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలి. మరి అప్డేట్స్ ఏంటి, ఏం చేయాలి ఏంటి, అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత డబ్బులు ఎప్పుడు వస్తున్నాయి, మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే వివరాలని కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. ఇప్పటికే అనేక అప్డేట్స్ అయితే తెలుసుకుంటూ ఉన్నారు. ఇవన్నీ తెలుసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే ప్రభుత్వం ఎప్పుడు డబ్బులు వేస్తుందో మనకు క్లారిటీ లేదు. అంటే అనుకోకుండానే డబ్బులు విడుదల చేయడం జరుగుతుంది కాబట్టి అప్పట్లోపు మనం రెడీగా ఉండాలి. ప్రతి రైతు కూడా రెడీగా ఉంటేనే మన ఖాతాల్లోకి డబ్బులు వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా మనం ప్రతి ఒక్కరు కూడా అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలి. మరి రైతులు ఏం చేయాలి ఏంటి, ఏం చేస్తే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మనకు కీలక ప్రకటన అయితే చేసింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా మనకు ఈ యొక్క డబ్బులనైతే తొలి విడత డబ్బులనైతే తీసుకోవడం జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వం తరపున ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున రెండు వేల రూపాయలు, మొత్తం కూడా ఏడు వేల రూపాయలు ఆల్రెడీ రైతుల ఖాతాల్లోకి జమ అవడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క రెండో విడత డబ్బులు కూడా అదే విధంగా ఏడు వేల రూపాయలు రాబోతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు, కేంద్ర ప్రభుత్వం రెండు వేలు, మొత్తం కూడా మరొకసారి ఏడు వేల రూపాయలు రాబోతున్నాయి. మరి ఏడు వేల రూపాయలు రావాలంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనకి మన యొక్క ఖాతాల్లోకి డబ్బులు వస్తుంది, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావని చూస్తే ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా మనకు చాలా ప్రతిష్టాత్మకంగా మనకి యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంది. ముఖ్యంగా రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా తొలి విడతలో అంటే రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు ఇచ్చి మొత్తం కూడా ఇరవై వేల రూపాయలను రైతుల ఖాతాల్లోకి జమ చేస్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు కూడా మనకు ఈ అన్నదాత సుఖీభవ ద్వారా అన్నదాత సుఖీభవ తొలి విడత ఐదు వేల రూపాయలు, పిఎం కిసాన్ రెండో విడత అంటే పిఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలు, మొత్తం కూడా ఏడు వేల రూపాయలు ఆల్రెడీ రైతులకు అందించడం జరిగింది. ఏడు వేల రూపాయలు ఆల్రెడీ తొలి విడత రైతులు తీసుకోవడం జరిగింది. మరి ఇప్పుడు రెండో విడత అనేది ప్రారంభమైంది. ఈ రెండో విడతకు సంబంధించిన అప్డేట్స్ అన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తూ ఈ రెండో విడతలో రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఐదు వేలు, కేంద్ర అంటే మన రాష్ట్ర ప్రభుత్వం తరపున, కేంద్ర ప్రభుత్వం తరపున రెండు వేలు, మొత్తం కూడా ఏడు వేల రూపాయలనైతే రాష్ట్ర ప్రభుత్వం ఆ రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతోందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ పథకం కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోండి. అప్లై చేసుకోవాలంటే పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account, phone number అనేది తప్పనిసరిగా ఉండాలి. మరి యొక్క పథకం ద్వారా పథకానికి మీరు అప్లై చేసుకున్న తర్వాత మీరు అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవాలంటే అర్హులా కాదా అని చెప్పేసి ప్రభుత్వం ఒక లిస్ట్ అనేది విడుదల చేస్తుంది. అన్నదాత సుఖీభవ పథకానికి వేరుగా అప్లై చేసుకోవాలి, పిఎం కిసాన్ పథకానికి కూడా మీరు వేరుగా అప్లై చేసుకోవాలి. రెండు కూడా వేరువేరు పథకాలు. ఈ రెండు పథకాలకు కూడా మీరు వేరువేరుగా అప్లై చేసుకుంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ప్రభుత్వం డబ్బులు అయితే అందించడం జరుగుతుంది. లేకపోతే మీకు యొక్క ఖాతాలోకి డబ్బులు అయితే రావన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే మీ అర్హతలు పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ సాయాన్ని అయితే మనకు అందించడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ ఇబ్బంది పడద్దు. ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. ఖచ్చితంగా ఈ పథకాలకు అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా ఈ తొలి విడత ఏడు వేల రూపాయలు మీ ఖాతాల్లోకి రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి ఈ తొలి విడత అంటే రెండో విడత, ఇది తొలి విడత రాకుండా ఉన్నా కూడా ఇప్పుడు రెండో విడతలో కల్పిస్తామంటుంది ప్రభుత్వం. తొలి విడతలో ఏడు వేల రూపాయలు, రెండో విడతలో ఏడు వేల రూపాయలు, మొత్తం పద్నాలుగు వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి రాబోతున్నాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని అర్హుల లిస్టులో పేర్లు చెక్ చేసుకుని ఈకేవైసీ చేసుకుని ఎన్పీసీఐ లింక్ చేసుకుని సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి రెడీగా ఉండండి, లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. వెంటనే కూడా ఎన్పీసీఐ లింక్ అంటారు దీన్ని, ఇది ఉందా లేదా అనేది కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఎన్పీసీఐ లింక్ ఉంటేనే మీకు యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రెండో విడత డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఒకవేళ లేకపోతే కనుక మీకు యొక్క డబ్బులు అయితే రావు. మరి లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి రావు అనే విషయం అయితే తెలుస్తుంది అనమాట.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన జాబితాలో మీ పేరుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని లిస్ట్లో పేర్లు ఉన్నాయంటే ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా, అలాగే ఏపీ ప్రభుత్వం పదే పదే ఈ పంట నమోదు చేసుకోమని చెప్పి చెబుతూ ఉంది. అంటే ఈ క్రాఫ్ చేసుకోమని చెప్పి ప్రభుత్వం చెబుతుంది కాబట్టి ఈ క్రాఫ్ కూడా చేసుకోండి. ఇట్లా చేసుకుంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి మీకు డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. లిస్టులో వెంటనే కూడా పేర్లు చెక్ చేసుకోండి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు వేరువేరుగా అప్లై చేసుకోండి. లేదు ఆల్రెడీ మేము అప్లై చేసుకున్నాం, మాకు తొలి విడత డబ్బులు కూడా వచ్చింది అని అనుకుంటే మీకు రెండో విడత రావాలంటే జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. మీరు ఏం చేయాలంటే Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. మీ ఫోన్లోనే, అందరి దగ్గర ఫోన్లు ఉన్నాయి ఇప్పుడు, స్మార్ట్ ఫోన్ లేనటువంటి వారు ఎవరు కూడా లేరు, అందరికీ నెట్ ఉంది. మరి మీరు ఏం చేస్తారంటే మీకు ఫోన్లో గూగుల్ ఉంటుంది కదా, గూగుల్లోకి వెళ్ళి లేకపోతే మీకు తెలిసిన పిల్లలు, చదువుకున్న పిల్లలు ఉంటే వాళ్ళ దగ్గర అయినా కానీ మీరు Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ లింక్ పైన లింక్ క్లిక్ చేసి సెర్చ్ చేస్తే మీకు ఒక లింక్ వస్తుంది. దానిపైన క్లిక్ చేస్తే అక్కడ now your status అని చెప్పి వస్తుంది. ఆ now your status పైన క్లిక్ చేసి మీకు మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. మీ Aadhaar card number enter enter చేసి కింద క్యాప్చా ఉంటుంది. ఆ క్యాప్చా ఎంటర్ చేసి సెర్చ్ చేస్తే మీకు అక్కడ మీ వివరాలు వస్తాయి. మీ జిల్లా పేరు, మీ రాష్ట్రం పేరు, మీ జిల్లా పేరు, మీ మండలం పేరు, ఇవన్నీ మీ పేరు, మీకు ఎంత భూమి ఉంది, మీరు ఈ పథకానికి అర్హులా కాదా అని చెప్పేసి అక్కడ చూపిస్తుంది. అట్లా మీరు నిర్ధారించుకోండి, అర్హులా కాదా అని చెప్పేసి నిర్ధారించుకోండి. నిజంగానే అర్హులైతే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు వస్తాయి. మరి ఈ విధంగా ప్రభుత్వం మనకు అప్డేట్ అయితే ఇచ్చింది, చెక్ చేసుకోండి. అలాగే పిఎం కిసాన్ పథకం జాబితాలో కూడా మీరు చెక్ చేసుకోవాలి. P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి అందులో మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా అక్కడ మీకు ఏదైతే రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, మీ ఊరి పేరు ఎంటర్ చేసి సెర్చ్ చేస్తే మీకు మళ్ళీ కూడా అక్కడ లిస్ట్లో పేరు అనేది చూపిస్తుంది. పిఎం కిసాన్ లిస్ట్లో కూడా ఆ లిస్ట్లో కూడా మీ పేరు ఉందనుకోండి, ఖచ్చితంగా మీకు ఈ యొక్క పిఎం కిసాన్ అలాగే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు వచ్చినట్లేనమాట. ఈ విధంగా మీరు చెక్ చేసుకోండి. ఇట్లా మీరు చెక్ చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ యొక్క అవకాశాన్ని అయితే ఇస్తుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొంది పొందడానికి మీరు సిద్ధంగా ఉండి ఈ విధంగా మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మీకు ఈ విధంగా ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అవకాశాన్ని అయితే ఇస్తుంది. మరి ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందుతూ ఉండొచ్చు, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి రైతులంతా కూడా ఒకసారి ఇట్లా చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మీరు ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ ప్రధానమైంది. ఈకేవైసీ కనుక లేకపోతే మీకు డబ్బులే రావన్నమాట. మరి ఈకేవైసీ చేసుకోవడానికి మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఈకేవైసీ చేసుకోవచ్చు. లేదా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా మీరు ఈకేవైసీ చేసుకోవచ్చు. ఇట్లా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. అలాగే ఎన్పిసిఐ లింక్, మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా చెక్ చేయండి. ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఏడు వేల రూపాయలు, రెండో విడత ఏడు వేల రూపాయలు వస్తాయి. మూడో విడత ఆరు వేల రూపాయలు కూడా వస్తాయి. ఆల్రెడీ మీకు కనుక డబ్బులు పడుంటే కనుక తొలి విడత డబ్బులు, మరి రెండో విడత డబ్బులు వస్తాయా రాదా తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు ఇట్లా అప్డేట్ అనేది చేసుకోవాలి. ఇవన్నీ కూడా అప్డేట్స్ ఉంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి తప్ప వేరే విధంగా మీకు ఇక్కడ డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ అయితే లేదు. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఏ రైతన్నా కూడా ఒకసారి ఈ విధంగా మీరు ప్రయత్నం చేయండి, చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో పేరుంది అనుకుంటే ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి రెండో విడతను ఈ దీపావళి తర్వాత రైతుల ఖాతాల్లోకి జమ చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి. మరి రెండో విడత డబ్బులు ఈ విధంగా రైతుల ఖాతాల్లోకి అర్హత ఉన్నటువంటి ప్రతి రైతు ఖాతాకు కూడా ఇక్కడ ఏడు వేల రూపాయల చొప్పున ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేయబోతోంది. మరి సిద్ధంగా ఉండి మీ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులను అయితే వేస్తూ ఉంటాయి. ఖచ్చితంగా మీరు ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మరి జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. జాబితాలో ఉన్నటువంటి పేర్ల ప్రకారం మీకు ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీకు ఖచ్చితంగా ఈ డబ్బులు వస్తాయన్నమాట లిస్టులో ఉన్నటువంటి వారికి. ఎవరైనా ఈ విధంగా ఆ లిస్టులో ఉన్నటువంటి వారందరికీ కూడా డబ్బులను అయితే ప్రభుత్వం అయితే అందజేస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మీరు ఈ యొక్క మన ఛానల్ను వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ని అయితే తెలియజేస్తూ ఉంటాను.